Hello everyone, welcome to our channel. ఈరోజు మేమైతే ఆల్రెడీ షార్ట్ వీడియో ఎవరైనా చూడకపోతే షార్ట్ వీడియో అయితే చూసేయండి గైస్. మీకు అప్పుడు వీడియో అయితే అర్థమవుతుందన్నమాట, ఈ వీడియో ఏంటి అనేది కూడా. బట్ మేము ఏంటంటే మా టీం మొత్తం కూడా ఒక విషయాన్ని బట్టి, అంటే మా ఇంట్లో బావగారు చనిపోయారు. ఆయన చనిపోయిన రోజు అనమాట. ఆ రోజు అయితే మేము ఒక మంచి పని చేయాలి, ఆ దీవెన అనేది ఉండాలి అని చెప్పని అయితే అనుకున్నాము. బట్ అందుకని చెప్పని మేము పులిహోర చేసి, మరి water and pulihora and వాటిలో కాంబినేషన్ పచ్చడి అనమాట చేసి అయితే మేము ఫుడ్ డొనేట్ చేయడానికి అయితే వెళ్ళాము గైస్. బట్ దానికి ప్రిపరేషన్ అనమాట అంతా కూడా అయితే తయారు చేస్తున్నాము. పులిహోరకి ఎలా ఎలా అరేంజ్ చేయాలి ఏంటి అనేది అంతా కూడా క్లియర్ చేస్తున్నాము, అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. బట్ ఇక్కడ మా బాబు అయితే ఆయిల్ పంపిస్తున్నారు అనమాట. తర్వాత చూస్తున్నారు కదా, అన్నీ కూడా క్లియర్గా ఎలా చేస్తున్నాం అనేది అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి గైస్, ఏది కూడా ఇది చేయకూడదు. అందువల్ల చింతపండు చూసారా, ఇలా చక్కగా చింతపండు పులిహోర కాబట్టి నానవేసుకొని అదంతా గుజ్జుగా అయితే తీసుకోవాలన్నమాట. బట్ తర్వాత వచ్చేసరికి ఇక్కడ రైస్లో సాల్ట్ ఎందుకు వేస్తున్నాము అంటే పులిహోర కలపడానికి. రైస్లోనే మనం ఉడికేటప్పుడు పసుపు అండ్ సాల్ట్ వేసేసుకుంటే చాలా చక్కగా అయితే రైస్ ఉడికిపోతుంది. ఇక్కడైతే మేము మిక్సీ పడుతున్నాం గైస్. చూసేయండి మా ప్రిపరేషన్ ఎలా చేస్తున్నాం ఏంటనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూసేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేసేయండి. కదా, ఇదైతే ఇప్పుడు చింతపండు గుజ్జు ముందుగా మనం తీసుకున్న చింతపండు గుజ్జుని ఉడకపెట్టుకొని రైస్లో అయితే ముందుగానే సాల్ట్ అండ్ పసుపు వేసుకుని ఉడకపెట్టుకుని రైస్ వేసుకుని కలుపుకోవాలి. ఇక్కడ ఆయిల్ హీట్ చేసింది ఎందుకంటే తాలింపు కోసం అనమాట. ఆయిల్ హీట్ ఎక్కుతున్నప్పుడు వేయించిన గుళ్ళు, తాలింపు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసుకొని అయితే ఫ్రై చేసేసుకోవాలి గైస్. ఫ్రై చేసుకుని దాన్ని రైస్లో వేసుకొని మిక్సింగ్ చేసుకుంటే పులిహోర రెడీ. ఇదంతా మేము ప్రిపేర్ చేయడం అంతా కూడా మాకు ఒక 1.5 అయితే పట్టిందనమాట. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి గాయ్స్, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, మేము నిజంగా చెప్తున్నాం కదా. సరే, అదంతా ఒక విషయం. మీ అందరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నిజంగా ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నా ఎందుకు అంటే నా గొప్ప గురించి నేనే చేశాను అని చెప్పడానికి అయితే కాదు గాయ్స్. ఎందుకంటే నాకు కుడి చేత్తో చేసిన పని ఎడం చేతికి కూడా తెలియడం ఇష్టం ఉండదనమాట. నేను అలాంటి దాన్ని, కానీ మీకోసమే అనమాట. ఎందుకంటే ఈ వీడియో చూసి ఒక్కలైనా సరే అంటే ఒక మానవత్వం అనేది రావాలి, మారాలి అనేది అయితే నా ఇంటెన్షన్ అనమాట. బట్ ఈ సమ్మర్లో ఒక వాటర్ ప్యాకెట్ అయినా సరే ఇస్తే అది చాలా మనకి చాలా అంటే చాలా మంచి విషయం అని చెప్తాను. ఆ పుణ్యం కూడా మనకి మన బిడ్డలకి ఎప్పుడూ ఉంటుంది. అట్లా రోడ్డు మీద ఉన్న వాళ్ళకి, తర్వాత లేదు ఇప్పుడు చలివేంద్రం సీ కూడా పెడితే చాలా మంచిదన్నమాట. నేను కూడా ట్రై చేస్తాను పెట్టడానికి. బట్ నేనైతే చాలా అంటే చాలా, నేనైతే ఎన్ని పనులు చేసినా నాకు హ్యాపీ అనిపించలేదు అసలు. ఈ ఒక్కసారి చెప్పలేని సంతోషం అయితే అనిపించింది. మ్యాక్సిమం 40 మెంబర్స్ దాకా అయితే మేము ఫుడ్ డొనేట్ చేసాం గైస్. ఒక్కళ్ళైనా 10 మందికైనా పెట్టాలి అనుకున్న మేము 40 మంది వరకు పెట్టగలిగాము. అది చాలా అంటే చాలా తృప్తిగా ఉందన్నమాట. అసలు చూస్తున్నారు ఎంత స్ప్రెడ్ అయ్యి నాకు ఎంత చెమట పట్టేసిందో, ఎంత ఇదైపోయిందో. నేనైతే అసలు ఆ రోజంతా కూడా ఇక ఇంటి దగ్గర ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత ఇంకా మా బాబునైతే తీసుకొని వెళ్ళాం. మా బాబునే ఎందుకు తీసుకెళ్ళామంటే కొద్దిగా మా బావగారు పోలికలు, ఆయన చనిపోయిన తర్వాత వీడు పుట్టడంతో ఆ పోలికలు అనేవి వీడిలో ఉన్నాయని చెప్పని ఎక్కువగా ప్రతి దాంట్లో వీడిని ప్రిపేర్ చేస్తూ ఉంటామన్నమాట. మా బావగారని ఒక ఇదిగా ఉంటాము, అందువల్లే వాడి వల్లే తీసుకెళ్ళి వాడి చేతే అయితే ఫుడ్ అనేది డొనేట్ చేయించాను అనమాట. మరి ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి గైస్. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి అలా వెళ్ళిపోవద్దు గైస్, ఒక లైక్ వేసుకోండి, జరంతా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడితేనే ఛానల్ రన్ చేయగలుగుతాం అన్నమాట. కష్టం లేనిదైతే ఏది చేయలేం గైస్. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని ఈ వీడియో ఇంతటితో అయితే నేను ఎండ్ చేస్తున్నాను. మరి నా ఖచ్చితంగా వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. బాయ్.